మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ని సంప్రదించండి అందరికీ నమస్కారం అండి చక్కగా మనం మేషరాశి ఫలితాలు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు శ్రావణ మాసంలోకి ఎలా ఉంటాయో చూసుకుందాం ఈ ఆగస్టు నెలలో మేషరాశి వాడి జీవితంలో కొత్త ఉత్సాహాన్ని సానుకూల శక్తిని అలాగే ఈ గ్రహాల సంచారం కానీ నక్షత్రాల ప్రభావం కానీ మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన దారిలో నడిపించడానికి ప్రోత్సహించే విధంగా ఉంది స్పోర్టివ్గా తీసుకోండి సాధారణంగా ఈ నెల ఫలితాలు మీకోసం ఊహించని బహుమతులు ఊహించని ఆశీర్వాదాలను కూడా సిద్ధం చేస్తుంది ఒక రంగంలో గొప్ప విజయాలను సాధించాలని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ప్రణాళిక వేసుకుని ఉండవచ్చు అయితే దైవ సంకల్పం వేరుగా ఉండే అవకాశం ఉంది ఆశించిన దానికి పూర్తి భిన్నమైన మనోరంగంలో ఊహించని దిశలో దూసుకుపోయేటువంటి అవకాశం ఉంది అనుకూలమైన పరిస్థితులు ఎదురవుతాయి ఇక్కడే మీ అసలైన సవాలు ప్రారంభమవుతుంది కొత్త మార్పులు అనుకోని అవకాశాలు మీరు ఎంత త్వరగా అర్థం చేసుకుని మీ ఆలోచన విధానాన్ని వ్యూహాల్ని అంత వేగవేగంగా మీరు టర్న్ చేసుకోగలుగుతారో నిర్ణయం తీసుకోలుగుతారో మారిన పరిస్థితులకు అనుగుణంగా మిమ్మల్ని మీరు మలుచుకోగలుగుతారో ఈ ఆకస్మిక మార్పులే అంతిమంగా గొప్ప మేలు చేసి వతాయి అది గుర్తుపెట్టుకొని నిర్ణయం క్విగ్గా తీసుకోండి మీ సహజమైన ధైర్యము నాయకత్వ లక్షణాలు ఒక అగ్ని పరీక్షలాగా మిమ్మల్ని పుటం పెట్టి పరీక్షిస్తాయి జీవితం ఎప్పుడూ మనం గీసిన గీత మీద నడవదు దాని ప్రవాహానికి అనుగుణంగా ఈదేవాడే విజేతగా నిలబడతాడు మీ వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలకు వస్తే మీ పని స్వభావాన్ని బట్టి విభిన్నంగా ఉండబోతున్నాయి ముఖ్యంగా పని పనిచేయకుండా స్వతంత్రంగా తన వ్యాపారాలను పనులు తామే చూసుకునే మేషరాశి వారికి ఒక సువర్ణాసకాశంగా చెప్పబడుతోంది మీ ఆలోచనలకు పదులుపెట్టే అవకాశం వస్తుంది మీ మదిలో మెదులుతున్న కొత్త పథకాన్ని ఒక వినూత్నమైన ఆలోచనల్ని ఇన్నోవేటివ్గా మీరు ప్రారంభించండి ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి ముందడుగు వేయండి నలుగురు నడిచే దారిలోనే నడవాలని ఏమీ లేదు మీకోసం మీ కొత్త మార్గాన్ని నిర్మించుకోండి మీరు విజయాన్ని సాధించి అందరూ మీ ఇంకా తలతెప్పి చూస్తారు మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ దూరదృష్టి ఉండాలి స్పష్టత ఉండాలి ఈ క్లారిటీను లాంగ్విజును ఎప్పుడైతే ఉంటాయో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది ఈ శ్రావణ మాసంలో ఇక పెద్ద పెద్ద సంస్థలతో బృందాలతో పనిచేసే ఉద్యోగస్తులే అంటే మల్టీనేషనల్ కంపెనీలో చేసేవాళ్ళు అయితే మీరు ఏదైనా ఒక పెద్ద మార్పుకు తీసుకురావాలనుకున్న ఒక కొత్త ప్రాజెక్టును ప్రారంభించాలనుకున్నా ముందుగా మీకు మద్దతుగా నిలిచే మీ బలమైన బృందాన్ని మీరు జాగ్రత్తగా ఎంచుకోండి మీకు శుభం కోరే సహోద్యోగులు మద్దతు కూడగట్టుకోండి మీ ఆలోచనలను వారితో పంచుకోండి వారి సలహాలు కూడా తీసుకోండి మిమ్మల్ని వెనక నుండి నడిపించగల అనుభవజ్ఞమైన వారి గురువులు వారు వెల్విషర్సు మన గైడెన్స్ ఇచ్చేవాడిని సపోర్టు బ్యాక్బోన్గా ఉంచుకోండి మీ ఆలోచనలు కేవలం ఆమోదం పొందటమే కాకుండా వాటిని విజయవంతంగా అమలు చేయడానికి అవసరమైన సహాయ సహకారాలు కూడా లభిస్తాయి ఒంటరి పోరాటం కన్నా ఐక్యంగా సమిష్టిగా చేసేటువంటి సంబంధాలు మంచి విజయాన్ని శాసించే అవకాశం రాసి చక్రన్ ప్రకారం మీకు ఉన్నది మీ సంబంధాల్లో పెద్దగా ఒడిదుడుకులు కానీ మిమ్మల్ని నిర్ణయాలు తీసుకోవడానికి ప్రేరేపించే బాహ్య శక్తులు కానీ అంతగా ప్రభావాన్ని చూపించవు కానీ కీడెంచి మేలంచమన్నారు జాగ్రత్తగా పనులు ఇచ్చే సలహాలని వారి అవసరం కోసం ఇస్తున్నారా వేరే ఉద్దేశం కోసం ఇచ్చారా జాగ్రత్తగా ఒకటికి రెండుసార్లు బేరీస్ వేసుకుని వెంటనే నిర్ణయం తీసుకునేటువంటి నిర్ణయాత్మక స్థితికి రావటం చాలా అవసరం ఈ నెలలో ఈ నెలలో ప్రశాంతమైన సమయాన్ని ఒక అవకాశంగా తీసుకోండి మీ సంబంధాలండి మీరు నిజంగా ఏమి కోరుకుంటున్నారు మీ భవిష్యత్తు ఎలా ఉండాలని మీరు ఆత్మసాక్షిగా కోరుకుంటున్నారు మీ భాగస్వామితో మీ బంధం ఎలా ఉండాలనుకుంటున్నారు దాన్ని మెరుగుపరుచుకోవటానికి ఏం చెయ్యాలి అనేది ఒక్కసారి మనస్సు పెట్టి ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి ఈ నెలలో మీ నిర్ణయాలే మీకు అంతిమ విజయాన్ని ఇస్తాయని జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ముందడుగు వేయండి అన్నీ అనుకూలంగా ఉన్నాయి కాకపోతే అనుకోని మార్పులు మనం అనుకోని పరిణామాలు జరుగుతాయి కాబట్టి వాటికి క్విక్గా డిసిషన్ తీసుకుని ముందుకు వెళ్ళేటువంటి చాకచక్యం కనుక మీరు ప్రదర్శించగలిగితే అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు ఈ ఆగస్టు నెలలో మీరు మీ అంతర్దృష్టిని అనుసరించి మీ మనస్సు చెప్పినట్టు వినండి మీ మనస్సాక్షికి వ్యతిరేకంగా పనిచేయపాకండి అందరినీ మోసం చేసినట్టు మిమ్మల్ని మీరు మోసం చేసుకోబాకండి మీ మనస్సాక్షి మీకు స్పష్టంగా చెబుతుంటుంది ఏది మంచి ఏది చెడోను దానికి అనుగుణంగా పక్క వాళ్ళు ఇచ్చే సలహాలకు బేరీజు వేసుకుని మీకు బ్యాక్బోన్గా ఉండేటువంటి మీ ఎవరైతే గైడెన్స్ ఇస్తారో వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వెళ్ళండి ఈ ఆగస్టు మాసం మీకు అద్భుత ఇస్తుంది అంతేకాదండి మీ ప్రేమ జీవితంలో కూడా కొత్త మాధుర్యాలను పెంపొందించుకునే అవకాశం ఈ మాసంలో ఉంది మానసిక ఆనందం వస్తుంది ఉత్సాహం వస్తుంది మీకు మెమరబుల్గా ఉండేటువంటి ఒక మధురమైన అనుభవాలను ఈ నెలలో పొందేటువంటి అవకాశం కూడా వస్తుంది మీకు ఇష్టమైన బుక్స్ అనుకోకుండా చేతికి వస్తాయి మీకు ఎప్పటి నుంచో చూడాలనుకున్న పుణ్యక్షేత్రాలు చూసే అవకాశం కూడా కలుగుతుంది మీకు ఎంతో ఆత్మీయంగా అనుబంధంగా ఉండి విడిపోయిన వాళ్ళు కూడా మీకు మళ్ళీ కలిసే అవకాశం ఈ శ్రావణ మాసంలో ఉంది మీరు పూర్తిగా దీన్ని సద్వినియోగం చేసుకోగలుగుతారు అలాగే సవాళ్ళను కూడా జాగ్రత్తగా ఎదుర్కోవటం అలవాటు చేసుకోండి వృత్తి జీవితంలో విజయ మార్గంలో సుగమం చేసుకోవడానికి ఇది ప్రధానమైనటువంటి మూల కారణం మీ డేర్నెస్సే అలాగే చిన్న చిన్న ఆటంకాలను అధిగమించడానికి గ్రహాల అనుకూలతను మరియు పెంచుకోవడానికి ఈ చిన్న చిన్న పరిహారాలు లాంటివి చేసుకోండి అంటే ఏంటంటే ఈ సంకష్టమోచన మంత్రం కానీ లేకపోతే మీకు కోరల్స్కి అధిపతి అయినటువంటి కుజుడికి కందులు మంగళవారం పూట ఆవుకి కొద్దిగా నానవేసి చాలాసార్లు చెప్పాను సేరం బాతుకులు సోలం బతుకులు వద్దు కొద్దిగా నానవేసి కందులు మనకి ఆవుకు పెట్టండి గ్రాసం ఇవ్వండి కట్ట అలాగే ఆంజనేయ స్వామికి మంగళవారం పూట అర్చన చేయటం వల్ల కానీ సింధూరం అలిమి తైలాభిషేకం చేయించడం వల్ల కానీ దోష నివారణ అంటే ఆలస్యానికి కారణమైన శని దోష నివారణ అవుతుంది కుజుడికి కందులు పెట్టడం వల్ల ఈ కురలసకి వ్యతిరేకంగా అంటే స్పర్ధకి ఏమన్నా ఉంటే దోషాలు ఉంటే పోతాయి అలాగే చక్కగా సూర్యనారాయణ స్వామికి ఎదుర్గ్గాంచు ఉదయాన్నే సూర్యోదయంలో ఓం సూర్యా అని కనుక జస్ట్ వాటర్ మంచినీళ్ళ తర్పడాన్ని కనుక అర్ఘ్యము అంటే ఏంటంటే శివ అభిషేక ప్రియ అన్నారు విష్ణు అలంకార ప్రియ అన్నారు ఈయన అర్ఘ్యప్రియుడు మనకి కనుక ఏంటంటే సూర్యనారాయణ స్వామికి ఎదురుగ్గా నుంచు కనుక మీరు అర్ఘ్యం వదల వదిలి ఒక్క నమస్కారం చేసుకోగలిగితే బెటరు అలాగే మీకు సూర్య నమస్కారాలు చేసే అలవాటు కూడా ఉన్నట్లయితే కనుక చక్కగా ఓం చక్కగా కగాయ నమః ఇట్లా చదువుకుంటూ ఇరవై ఏడు శుభ్రంగా సూర్య నమస్కారాలు కనుక చక్కగా మీకు ఫిజికల్ పోస్చర్ వస్తుంది విటమిన్ వస్తుంది సూర్యోదయంలో సూర్య అనుగ్రహం కలిగి ఆధ్యాత్మికంగా జ్యోతిష్యపరంగా కూడా అనుకూల వస్తాయి ఆయన గ్రహరాజు కాబట్టి ఇటువంటి ఏ ఉన్నా సరే సీఎం గారు మనకి ఫేవరెట్ అయితే మిగతా మినిస్టర్స్ అందరూ క్యాబినెట్ అంతా కూడా మనకు అనుకూలంగా ఉంటారు అనక సూర్యానుగ్రహం పొందితే మటుకు మీకు అంటే లీడర్షిప్ క్వాలిటీస్ కూడా సూర్యుడు కారకత్వం కాబట్టి మీరు విజయవంతంగా ముందుకు సాగాలని మీ అందరికీ మంచి జరగాలని ఆయన అనుగ్రహంతో సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో మీరు ముందుకు వెళ్ళాలని మీ అందరికీ ఆల్ ది బెస్ట్ చెబుతూ శుభం భుయాదు